మనం ఇప్పుడు సత్యసాయి జిల్లా రొద్ద మండలం రొద్దకంపల్లిలో ఉన్నాం. సార్, ఎప్పటి నుంచి పొట్టేళ్ళు పెంపకం చేస్తున్నారు?
మేము 3 సంవత్సరాల నుంచి పొట్టేలు పెంపకం చేస్తున్నాం సార్.
ఎన్నితో స్టార్ట్ చేశారు? ఎన్ని పొట్టేళ్లతో?
మేము ఫస్ట్ 25 పొట్టేళ్ళతో స్టార్ట్ చేసినాం. మామూలుగా 25 నుంచి 50, 75, 100 వరకు మేపినాం సార్. ఇప్పుడు వాతావరణం కొంత అనుకూలం లేదని 60 పొట్టేళ్ళు పెట్టుకున్నాం.
బరువు రావడానికి ఏం వాడుతున్నారు మీరు?
జీవమిత్ర వాడుతున్నాం సార్.
జియోమిత్ర. ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు ఇది?
ఇప్పుడుకి 6 నెలల నుంచి వాడుతున్నాం సార్, అంతే సార్.
6 నెలల నుంచి వాడుతున్నారు.
అవును సార్. మళ్ళీ వచ్చేసి వేరే కంపెనీలు
వేరే కంపెనీలు వాడేవాళ్ళు.
వాడుతున్నాం సార్.
అప్పటికి ఇది వాడిన తర్వాత ఎలా ఉంది మీకు?
ఇది వాడిన తర్వాతే బాగుంది సార్.
ఇది వాడిన తర్వాత బాగుంది, దిగుబడి బాగుంది.
ఈ తర్వాత దిగుబడి బాగుంది సార్.
ఎట్లా బరువు తొందరగా వస్తుందా?
దిగుబడి బాగుంది సార్. బరువు తొందరగానే వస్తాను సార్.
ఎన్ని కేజీలు వస్తుంది మంత్లీ?
నెల మంత్లీ వచ్చేసి 6 కేజీ వస్తుంది సార్.
6 కేజీ పెరుగుతుంది మంత్లీ.
పెరుగుతాను సార్ మంత్లీ వచ్చేసి.
ఎట్లా పెట్టుకుంటారు దీన్ని? పెట్టే విధానం ఎట్లా
పెట్టే విధానం ఒక సిరంజిలు 10 పాయింట్లు అట్లా వాడుకుంటున్నాం సార్.
వాడుకుంటారు? ఎన్ని రోజులు?
10 ml 5 రోజులు వాడుకుంటాం, కంటిన్యూగా వాడుతున్నాం సార్.
10 ml 5 రోజులు కంటిన్యూగా వాడతారా? Okay okay. ఇది వేసిన తర్వాత ఎట్లా ఆకలి ఎట్లుంది వాటికి?
ఆకలి బాగుంది, జ్వరాలు డిసీజ్ కంట్రోల్ అవుతున్నాయి సార్.
డిసీజ్ కంట్రోల్ అవుతుంది అంటే.
కంట్రోల్ అవుతున్నాయి సార్.
ఫస్ట్లో మీరు తెచ్చుకున్నప్పుడు ఏమైనా చనిపోయి జరిగేది పిల్లలు?
ఇప్పుడు ఇది వాడినప్పటి నుంచి ఏమంత ప్రాణ ఇదేం లేదు సార్.
అసలు మొటాలిటీ లేదు, చనిపోవడం లేదు.
లేదు సార్, చనిపోవడం లేదు సార్.
Okay okay.
Okay. Jeevamitra తాపిన తర్వాత మేత బాగా మేస్తున్నాయి సార్. అంతకుముందు కొంచెం వదిలిపెడతాండే, ఇప్పుడైతే బాగా మేస్తున్నాయి సార్.